హలో అండి, పొద్దు పొద్దున్నే ఎయిట్ అయిపోయింది. చూస్తుండగానే ఫుల్ రెయిన్ అండ్ చలిగాళ్ళు. డోరు దక్షిణ వైపు డో బాగా గాలు వేస్తున్నాయి. డోరు తీసే అవకాశం కూడా లేకుండా బయటికి వెళ్ళటానికి కూడా ఇంటి నుంచి అంత గాలి వేస్తుంది. ఇంకా నేనైతే ఇంకా సర్లే ఎలా ఉందో ఒకసారి చూద్దామని ఇంకా పైకి వచ్చి చూస్తే ఫుల్ రెయిన్ అండ్ చలి. ఎంత చలిగాలేస్తుందంటే అంత చలిగాలేస్తుంది. బయటికి వెళ్ళాలంటే చాలా కష్టమేను. ఇంకా పొద్దున్నే అందరికీ టీలు తాగే అలవాటు ఉంటాయి కాబట్టి ఇంకా పాల ప్యాకెట్లు దొరికిన చోట తెచ్చుకోండి, లేకపోతే ఇంక వాళ్ళకి ఏ బ్లాక్ టీయో తాగేసేయండి. మనం ఏదో తుఫాను వచ్చి వెళ్ళిపోయిందిలే అనుకుంటాం కానీ ఇంకా తుఫాను ప్రభావం చూపిస్తే ఎలా ఉంటుంది అనేది ఇవాళ తెలుస్తుంది. ఎంత చలిగాళ్ళు, వాన, మనుషులు అనేవాళ్ళు బయటికి వెళ్ళటానికి కూడా లేదు. అందరూ జా ఈ రోజు వరకు జాగ్రత్తగా ఉంటే ఏమన్నా సాయంత్రానికి ఏమన్నా తగ్గిపోతుంది. ఇవాళ మనమైతే విజయవాడ అయితే సేఫ్గానే ఉంది. ఇంకా వేరే చోట్ల అయితే ఎంత ఇబ్బంది పడుతున్నారో అనిపిస్తూ ఉంటుంది.
చూసారా, ఫుల్ చలి వస్తుంది. అసలు ఎవరు బయటికి అనేది రావద్దు. అసలు పెద్దవాళ్ళు పిల్లలు అయితే అస్సలు బయటికి రావద్దు. ఏ పాల ప్యాకెట్లు ఏదన్నా అవసరం ఉంటే తప్పితే బయటికి వెళ్ళబాకండి. ఎంత చలేస్తుందంటే ఫుల్గా చూపిస్తుంది సైక్లోను, బాగా చలేస్తుంది. బయటికి మాత్రం వెళ్ళబాకండి అవసరం.